నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. 10వ తారీఖు 5వ నెల 2025న మధ్యాహ్నం 1 గంట సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి, నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి మన వద్ద ఉండే ఆల్ వెహికల్ నేను చూపెడుతున్నాను. మీరే చూడండి సోదరులారా. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే టైటానియం అండి. టైటానియం అంటే కన్నా ఎయిర్ బ్యాగ్ బండి. మరి 15 మోడల్ డీజిల్ వెహికల్, 25 26 మైలేజ్ కూడా వస్తుంది. వైట్ కలర్ బండి. చాలా మంది చాలా వరకు అన్న వైట్ కలర్ కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. Central lock, remote, AC system అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్ గా ఉంది ఇటువంటి వెహికల్. ఇది వదిలితే దొరకదు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,55,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,55,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తాను. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి వెహికల్. మరి ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి వినోవా అంటే ఒక క్లారిటీ అండి. 10 మోడలు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఈ ఒక్క వెహికల్ 4,30,000 రూపాయలు ఇస్తాను. అదేవిధంగా ఆల్ వెహికల్ నేను చూపెడుతున్నా. మరి ప్రతిరోజు వెహికల్కి పోయి మరి కస్టమర్లు నా మళ్ళీ నేను బయట ఉన్నాను, నా ఒక వెహికల్ ఎత్తుకొని పోయి మీ యార్డ్లో పెట్టుకొని పోయి అమ్మేమంటారు. అటువంటి వారి దగ్గరికల్లా పోయి నైటు పగలు నిద్రాహారాలు లేకన్నా మరి వెహికల్ తెచ్చి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి అమ్మి పెడుతున్నాము. మీ ఒక ఎవరికైనా కార్స్ కావాలన్నా మా వద్దకు రండి. మరి చూడండి, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. 6 air bags, 11 model, central lock, remote అంతా ఉన్నదండి. ఒక ఆఫర్తో ఇస్తాను, 3,10,000కి ఇస్తానండి. అదేవిధంగా ఏ స్టార్ అంటే ఒక క్లారిటీ అండి. 10 model, super condition, central lock, remote, single invoice owner, Telangana registration, 2 లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా హోండా i10, i10 అంటే ఒక క్లారిటీ అండి. 9 మోడల్, షోరూమ్ ట్రాక్ అండి, సింగిల్ ఇన్వాయిస్ ఓనర్. ఎంత కాస్ట్ అంటారు? 5 సంవత్సరాల ప్రెస్ రికార్డు, కేవలం 2,10,000కి ఇస్తానండి. అదేవిధంగా చూడండి, డాట్సన్, డాట్సన్ అంటే 17 మోడల్ అండి. 17 model, central lock, remote, AC system సూపర్గా ఉంటుందండి. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? 2,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి. 2,75,000కి 12 మోడల్ డీజిల్ వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు మరి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, మోజు, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అంతా స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఎందుకు లేట్ ఆలస్యం? మరి దగ్గర రేటుకి ఇస్తారా అండి, 2,25,000కి. అదేవిధంగా టాటా మాంజా అంటే ఒక క్లారిటీ అండి. 2012, 14 మోడల్, 12 మోడలు, 14 మోడలు. టాటా మాంజాలు అంటే కన్నా డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 1,90,000కి 12 మోడల్ ఇస్తానండి. అదేవిధంగా 14 మోడల్ 1,90,000కే ఇస్తానండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా చూడండి, టాటా ఇండిగో 1,20,000కి ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ 2004, ఇంకా 3 సంవత్సరాలు రికార్డు కూడా ఉన్నాయి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి మనం ఎక్కడ తెస్తున్నాం, ఎక్కడ ఇస్తున్నాం, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా చూడండి, టాటా సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. 2007, ఇంకా 2 సంవత్సరాల పేపర్లు కూడా ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? అతి తక్కువ రేటుకి ఇస్తానండి. ఎంత కాస్ట్ అంటే కనుక 1,75,000కి. చూడండి, ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉందండి. షావర్లెట్ది, షావర్లెట్ కంపెనీలో ఇది పెట్రోల్ వెహికల్ అండి. సూపర్ కండిషన్ అండి. పెట్రోల్ వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఈ వెహికల్ చూడండి, 2008 9 రిజిస్ట్రేషన్, మరి 3 ఏళ్ళు ఇంకా పేపర్లు కూడా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ కలర్కి వెళ్ళండి డబ్బులు. 1,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి సూపర్గా ఉందండి పెట్రోల్ వెహికల్. అదేవిధంగా చూడండి, వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 22 23 మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ రేట్ అంటే ఎంత అంటారా? 1,90,000కి ఇస్తా. 12 మోడల్. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ 2,55,000కి ఇస్తానండి. అదేవిధంగా షావర్లెట్ బీటు పెట్రోల్ వెహికల్ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, వదిలితే దొరకదు. 1,15,000కి ఇస్తానండి. 1,15,000కి ఎవరైనా ఇస్తారండి. షావర్లెట్ బీట్ అంటే పెట్రోల్ వెహికల్, సూపర్ కండిషన్ అండి. AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్లు కూడా బాగున్నాయి, వెరిటో కూడా బాగుంది. 2,55,000, 1,90,000 ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి హోండా ఇయాన్ 16 మోడల్ అండి. Central lock, remote, AC, screen touch కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. 4 4 కొత్త టైర్లు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. శాంట్రో అంటే ఒక క్లారిటీ అండి. 10 model, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. కేవలం 1,45,000 చెప్పాను, 1.35కి ఇస్తానండి. అదేవిధంగా ఇండికా అంటే టాటా indica, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. డీజిల్ వెహికల్ 22 23 మైలేజ్ వస్తాయి. ఎంత కాస్ట్ అంటారా? మరి తక్కువ రేటుకి ఇస్తా. తక్కువ అంటే ఎంత అంటారా? 1,10,000కి ఇస్తానండి. అదేవిధంగా జీపులు అంటే ఒక క్లారిటీ అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్లు 4,50,000కి రెండు వెహికల్ ఇస్తానండి. సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అదేవిధంగా చూడండి, షావర్లెట్ క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి. ఇది ఈ ఒక్క వెహికల్ గివ్వేగా నేనే దగ్గరకు వచ్చి ఇవ్వబోతున్నాను. అదేవిధంగా చూడండి, ఈ ఒక్క వెహికల్ స్కోడా సన్ రూఫ్ అండి. సూపర్ బండి, సూపర్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తానంటే 2,90,000కి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి చెప్తున్నా, మీరు అయినంత త్వరగా వెహికల్కి వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఓ మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకుని టెస్ట్ డ్రైవ్ వేసి క్లారిటీగా చూడండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాం కాబట్టి మీరు వెహికల్ ఎత్తుకొని పోయి మళ్ళీ రిటర్న్ చేస్తే రిటర్న్ అంతా తీసుకోమండి. అదంతా గుర్తు పెట్టుకోండి. మీరు వచ్చే ముందర కూడా మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి. మరి టవేరా అంటే 2015 సూపర్ కండిషన్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఇది ఎంత కాస్ట్ అంటారా? 2,25,000కి ఇస్తానండి. పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే సోల్డ్ అవుట్. 2011 ఓమ్ని 30,000కే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. 2012 ఈ ఒక్క వెహికల్ 3,75,000కి ఎర్టిగా ఇస్తానండి. మరి డీజిల్ వెహికల్ 12 సూపర్గా ఉంటుందండి, 7 సీటర్. అదేవిధంగా సుమో అంటే 2,20,000కి ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, అబ్బా సూపర్గా ఉంది. ఎల్పిజి సిలిండర్ ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఇంకా 2 సంవత్సరాల పేపర్లు కూడా ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? 1,15,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి ఈ ఒక్క వెహికల్ నాను అంటే కనుక ఇది 40,000 కే ఇస్తానండి. ఎంత అంటారా? మైలేజ్ కూడా సూపర్గా వస్తుంది. కేవలం 40,000 అంటే 40,000. మరి i10 అంటే కన్నా ఒక క్లారిటీ అండి. K10, Alto K10 అని అంటారండి. ఇది ఈ ఒక వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 1,40,000కి ఈ ఒక వెహికల్ చెప్పాము. ఇంకా ఒక 5,000 ఇట్లా అట్లా ఇస్తామండి. మరి జైలో 9 మోడల్, 10 మోడల్ జైలో ఎంత కాస్ట్ అంటారా? మరి 1,75,000కి జైలో ఇస్తామండి. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ, 2 లక్షల రూపాయలకే ఈ ఒక వెహికల్ ఇస్తామండి. మరి 800, 800 అంటే ఒక క్లారిటీ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా చూడండి, బొలోరా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక వెహికల్ 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. 1,40,000కి ఇస్తానండి. వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,40,000. అదేవిధంగా 3500 అంటే 3 అండి, సూపర్గా ఉందండి. AC system, central top end model అండి. పెద్దవాళ్ళ ధోరణి ఇది. ఈ ఒక్క వెహికల్ రాండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 4,75,000కి ఈ వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత తిరిగా తీసుకెళ్ళండి. మరి చూడండి, అదేవిధంగా టాటా ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, 3 లక్షల రూపాయలకి ఇస్తానండి. లేట్ చేసుకోవద్దు, ఎత్తుకొని పోండి. డీజిల్ వెహికల్ 7 సీటర్ చాలా మంది అడుగుతారు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ కూడా చూడండి, 2,20,000కి ఇస్తా. 11 మోడల్ అండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా పోంటో, పోంటో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకే ఇస్తానండి. తక్కువ రేట్ అంటే ఎంత అంటారా? 1,55,000కి ఇస్తానండి. డీజిల్ వెహికల్, 7 సీటర్, వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. మరి అదేవిధంగా క్వాలిస్ అంటే ఒక క్లారిటీ అండి. క్వాలిస్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం. మరి ఫోన్లు ఎత్తవన్నా మళ్ళీ అంటారు. మరి కాల్స్ ఎక్కువైపోతున్నాయి సోదరులారా. వాయిస్ మెసేజ్ పెట్టండి, డైరెక్ట్ లైవ్ లేకి రండి. నా అడ్రస్ చూడండి. మరి అన్నమయ్య జిల్లా Madanapalle, new RTO office, Tirupati road సర్కిల్లో మన వెహికల్స్ అన్నీ ఉంటాయి. మరి మన అడ్రస్ ఎత్తుక్కొని రండి. మరి మీరు వెహికల్ కావాల్సిన వెహికల్ అన్నీ నేను ఇస్తానని కూడా భరోసా ఇస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వస్తుంటాయి. మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి ఫాలోయింగ్ అండి.